వృషభ రాశి వారికి పద్నాలుగు పదిహేను తారీఖులో ఏప్రిల్ నెలలో రవి భగవానుడు మేషరాశిలోకి ప్రవేశిస్తూ ఎండల్ని తీవ్రతరం చేసే పనిలో ఆయన ఉంటాడు. ఏ విధంగా ఉంటుందంటే అన్ని రాశుల వారికన్నా వృషభ రాశి వారికే అత్యంత లాభస్థానంగా ఈ గ్రహ కూటమి ఏర్పడడం జరిగింది. అంటే దీనివల్ల ఏంటంటే ఏ గ్రహం అయినా పదకొండవ స్థానానికి వచ్చినప్పుడు ఆ గ్రహం యొక్క ఫలితాలు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఒకేసారి ఆరు గ్రహాలు వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే వివిధ మార్గాల ద్వారా ఆదాయ వనరులు ఏర్పడడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఈ ఆరు గ్రహాల్లో కేవలం చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రమే ఉండి దాని తర్వాత అక్కడ నుంచి మారడం జరుగుతూ ఉంటుంది. ఇక ఐదు గ్రహాలు ఉంటాయి అక్కడ. ముఖ్యంగా శని భగవానుడు ఏ రోజునైతే ఎంట మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడో అక్కడ ఆ రోజు ఈ ఆరు గ్రహాలు ఉండడం వల్ల దీని ప్రభావం కోసం ఎక్కువగా మనం చర్చించుకోవడం జరుగుతుంది. బట్ ఏదైనా చాలా సంవత్సరాల తర్వాత ఇంచుమించుగా ఇరవై ఏడున్నర సంవత్సరాల తర్వాత ఈ వృషభ రాశి వారికి వారి జీవితంలో మళ్ళా వారి కృషికి తగిన ఫలితం అన్నది రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా ఉద్యోగంలో అభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, అలాగే వీరి జీవితంలో ఆగిపోయినటువంటి అభివృద్ధి తిరిగి ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంచుమించుగా రెండున్నర సంవత్సరాల పాటు ఈ వృషభ రాశి వారికి చేపట్టిన ప్రతి కార్యక్రమంలో విజయం రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా రాహు పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి దశమాధిపతిగా, శని భగవానుడికి అత్యంత మిత్రగ్రహంగా ఈ రెండు గ్రహాలు లాభస్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. శని ఏంటంటే సామర్థ్యానికి, కష్టానికి, ఓర్పుకి, సహనానికి కారణమైతే రాహు టెక్నాలజీకి కారణం అవుతూ ఉంటాడు. ఏదైనా ఒక విషయాన్ని అనేక రెట్లు పెంచే మాయాజాలం అంతా కూడా రాహు దగ్గర ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి ఈ రెండు గ్రహాలు మిత్రగ్రహాలై లాభస్థానంలో ఉండడం వల్ల ఇది ఎక్కువగా సినిమా రంగంలో ఎవరైతే కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో, లేదా మీకు మీరుగా ఏదైనా ఒక సినిమా కానీ, ఒక యూట్యూబ్ సంబంధించింది కానీ, ఈ మీడియా, టీవీ, కెమెరా, ఫోటోగ్రఫీ వీటికి సంబంధించిన వాటిలో ఇంతకాలంగా మీకున్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు, దానితో పాటు మీ యొక్క ఆదాయం, రెమ్యునేషన్ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా రంగంతో పాటు సాఫ్ట్వేర్ రంగం వారికి, అలాగే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం వారికి తప్పకుండా మీ యొక్క కృషికి తగిన ఫలితం రావడం జరుగుతుంటుంది. దాని తగ్గ ఆదాయం లభిస్తుంది. ముఖ్యంగా మీరు కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుంటారు. మీ యొక్క వృత్తి వ్యవహారాల్లో, వ్యాపార వర్గాల్లో కొత్త కొత్త యంత్రాలు ఉపయోగించుకోవడం, అలాగే కొత్త టెక్నాలజీ ఈ సాఫ్ట్వేర్ను ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీకు విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, విదేశ బ్యాంకుల ధన సహకారం కానీ మీకు లభించే అవకాశం ఉంది. పారిశ్రామిక రంగంగా గొప్పగా ఎదగాలనే వృషభ రాశి వారికి లేదా వృషభ లగ్నం వారికి ఈ గ్రహ కూటమి అనేది చాలా విశేషంగా లాభించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా శుక్ర, బుధ, రవి గ్రహాలు, ఈ మూడు గ్రహాలు ఒక చోట కలిసి ఉండడం అనేది సాధారణంగా నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఈ లాభస్థానంలో కలగడం వల్ల అంటే మీకు ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా రావడం జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మీ తండ్రి గారు లేదా తండ్రి సమాన వ్యక్తులు మీకు సహకరిస్తారు. ఇక బుధుడు ధన పంచమాధిపతిగా మీ బుద్ధి విచక్షణ జ్ఞానంతో, మీ పిల్లల యొక్క సహకారంతో సంపూర్ణంగా మీకు సహకారం లభిస్తుంది. అలాగే మీరు ఏదన్నా ఉన్నత విద్యలో ప్రవేశించాలన్నా, కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా కంపల్సరీగా ఈ గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక శుక్రగ్రహం కూడా రాశ్యాధిపతిగా లాభస్థానంలో ఉండడం వలన వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు సినిమా, మీడియా, టీవీ రంగంలో పాటు వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇన్ని గ్రహాలు ఒకేసారి అదృష్టంగా ఈ రాశి వారికి రావడానికి చాలా కాలంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఇప్పుడు ప్రతిఫలం రావడం జరుగుతుంటుంది. ఏదైనా మీరు ఉపయోగించుకునే దాన్ని బట్టి ప్రతిఫలం ఉంటుంది తప్ప ఊరిక ఇందులో ఉంది కదా అని మీరు కళ్ళకంటూ ఉంటే ఏ ప్రయత్నం రాదు. కంపల్సరీగా మీరు ఆ రంగాల్లో ఈ విధంగా కృషి చేస్తే మీకు దైవబలం సహకరించి మీ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహ రాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు అది చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు. వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది.
ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర, ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.